కాకపోతే మనం తొమ్మిది కేజీలకే తీసుకు
పదహారు కేజీలు.
అయితే నేను ఊరికి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మార్కెట్కి అయితే మనం తొందరగానే వచ్చామండి. అయినా కూడా సరుకు అయితే పెద్ద మొత్తంలోనేం రాలేదు, తక్కువగానే వచ్చింది. తక్కువలో అయినా సరే ఎక్కువ మొత్తంలో ఐటమ్ వచ్చింది. అయితే యాపిల్స్ వచ్చాయండి. నేను రేట్ అడుగుతున్నాను.
ಎಷ್ಟಪ್ಪ ಇದು ಬಾಕ್ಸ್? ಎಷ್ಟು ಕೆ ಜಿ ಇರ್ತದೆ ಇದು?
నేనైతే బాక్స్ రేట్ అడిగాను అనమాట, ఎంత పడుతుంది అని. సావు రూపాయి అంటే అర్థం తెలుగులో వెయ్యి రూపాయలండి. ఎన్ని కేజీలు వస్తాయి అని అడిగాను, పదిన్నర కేజీలు వస్తాయని చెప్పారు. కాకపోతే మనం తొమ్మిది కేజీలకే తీసుకోవాలండి, బాక్స్ తూకం ఉంటుంది కదా. యాపిల్స్ అయితే ఎక్కువగా చిన్న బాక్స్లే వచ్చాయండి. చాలా సార్లు అనేదాన్ని కదా పప్పాయి పండ్లు మంచి కలర్ ఉండేవి దొరకాలి అని, ఈ రోజు దొరికినాయి మనకి. పండ్ల మార్కెట్ డల్ గా ఉంటే కూరగాయల మార్కెట్లోకి వెళ్తాం కదండి. పప్పాయి కొనేసి మనమైతే ఇప్పుడు కూరగాయల మార్కెట్లోకి వచ్చేసినాం. స్టార్టింగ్ లోనే టమాటా బాక్సులు అయితే పెట్టేసినారు. కాకపోతే ఈ మొత్తం కూడా ఆల్రెడీ సేల్ అయిపోయినాయండి. ఈ సరుకు అమ్ముడుపోయిందని తెలుసుకోవడం ఎలాగానే క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా. సింపుల్ అండి, పండ్ల మార్కెట్ కానీ కూరగాయల మార్కెట్ కానీ పైన బాక్సుల మీద ఈ విధంగా ఆకులు లేదా క్లాత్ వేసి పెట్టుంటే గనుక అది సేల్ అయిందని అర్థం. టమోటా మాత్రం చాలా రేటు పెరిగిందండి. థర్డ్ క్వాలిటీ బాక్స్ ఆరు వందల నుంచి స్టార్ట్ అవుతుంది, తొమ్మిది వందల దాకా ఉంది. కూరగాయలు అయితే ఒక వారం రోజుల నుంచి అన్ని రేట్ ఎక్కువగానే ఉన్నాయి.
పదహారు కేజీలు.
అయితే నేను ఊరికే రేట్ అడిగాను, బీరకాయల బాక్స్ ఎంత అని చెప్పి ఐదు వందలు చెప్పినారు. పదహారు కేజీలు వస్తాయంట అందులోన. కాకపోతే బాక్స్ తూకం కలిపి చెప్తారు వాళ్ళు, బాక్స్ తూకం తీసేసి మనం లెక్క చేసుకోవాలా. పచ్చిమిర్చి అయితే కేజీ ఇరవై ఆరు అంటున్నారు. పెద్ద మొత్తంలో కొంటే కొంచెం తగ్గించవచ్చు. అయితే ఒక వారం రోజుల నుంచి కూరగాయలు ఎక్కువ రేట్లు పెరగడానికి ప్రధాన కారణం ఏంటి అంటే స్టాక్ తక్కువగా ఉందంటండి. అదే విధంగా స్టాక్ తక్కువగా ఉన్నప్పుడు వేరే రాష్ట్రాలకు కూడా మన సరుకుని పంపిస్తున్నారు, అందుకే రేట్లు పెరిగిపోతున్నాయి. ఈ విషయం నాకెలా తెలుసు, నేను ఏమైనా రీసెర్చ్ చేశానా అనుకుంటారేమో, అదేం లేదండి. ఉన్నట్టుండి టమాటా రేట్ చాలా ఎక్కువగా పెరిగింది కదా, అందుకే దళారన్నని అడిగాను అనమాట, ఎందుకన్నా ఉన్నట్టుండి టమాటా రేట్ ఇంతగా పెరిగిపోయింది అని. అప్పుడు చెప్పినారా అన్న, ఇది అమ్మ కారణం అని. ఎన్ని కారణాలు ఉన్నా నిత్యావసర వస్తువు కాబట్టి ఖచ్చితంగా కొనాల్సిందేనండి. వీటినైతే మేము అరటి కాడలు అని పిలుస్తామండి. కూర చేసుకుంటే బాగుంటుంది. మనమైతే మార్కెట్ లో నుంచి బయటకు వచ్చేసామండి. మన సరుకు ఆటోకైతే పెట్టించేసాము. రెగ్యులర్ తీసుకునేవే అరటి పండ్లు, పప్పాయ. చెనక్కాయలు చూడండి ఎట్లా రాసులు పోస్తున్నారు. ఒక్కో రాసి ఒక్కో రైతుది ఉంటుంది, అందుకే సపరేట్ గా వేస్తున్నారు. ఈ ధాన్యాల గోడౌన్ సెక్షన్ వచ్చేసి సపరేట్ గా ఉంటుందండి. మన ఛానల్లో దీని గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ తో వీడియో ఉంది చూడండి. ఇంకా యథావిధిగా ఇంటికి వచ్చేసి నా పనులన్నీ ముగించుకొని బండి దగ్గరకు పది గంటలకు వచ్చేసానండి. పప్పాయి చూడండి మంచి కలర్ ఉన్నాయి ఈ రోజు. ఇట్లాంటి కలర్ ఉంటే కనుక కస్టమర్ దగ్గర మనకి ఎక్కువ ఆర్గ్యుమెంట్ ఉండదండి రేట్ల విషయంలో. తూకాలు కూడా ఎక్కువగా పోవండి, ఒక పది రూపాయలు ఎక్కువ రేట్ అయినా కూడా కొంటారు, స్వీట్ ఎక్కువగా ఉంటుంది పండు అని. అయితే రోజు ఆ కలర్ ఉండే సరుకు అయితే మనకు దొరకదండి, మనకన్నా ముందే వెళ్ళిన వాళ్ళు తీసుకుంటారు. ఈ రోజు అయితే మనం నాలుగు కట్టెలకి బాయ్ బాయ్ చెప్పి గొడుగుకైతే హాయ్ హాయ్ చెప్పేసామండి. ఏంటి ఇలా అంటున్నానని కన్ఫ్యూజ్ అయ్యారా? ఏం లేదండి, ఇంతకు ముందు బట్ట కట్టే వాళ్ళం కదా, ఎండ పడుతుంది పండ్లకి అని చెప్పేసి మనం అయితే గొడుగు తీసుకున్నాం అనమాట, పెద్దది. అందుకే ఇంకా ఆ కట్టెలు కట్టే అవసరం లేదు కదా అని అలా అన్నాను. పర్లేదండి, గొడుగు అయితే చాలా పెద్దదే, చిన్నదైతే కాదు. నేను మధ్యాహ్నం ఇంటికెళ్ళి భోజనం చేసుకొచ్చే లోపు కలర్ ఉన్న పప్పాయి పండ్లు అయితే అయిపోయాయి చూడండి. కలర్ బాగా ఉండేవైతే తొందరగా సేల్ అయిపోతాయండి. చెప్తాను కదా, ఎప్పుడైతే అట్లాంటి సరుకు మనకు దొరకదు, ఎప్పుడో ఒకసారి మాత్రమే దొరుకుతుంది. ఈ రోజు అయితే కేజీ ఇరవై ఐదు రూపాయలు వేస్తున్నారండి. మంచి కలర్ ఉన్నాయని చెప్పి రేట్ ఎక్కువ ఉన్నా కూడా కొన్నాము. ఇంతకు ముందు పప్పాయి పండు కేజీ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, వంద రూపాయలకు మూడు కేజీలు అట్లా అమ్మాం కదా. ఈ రోజు కేజీ యాభై రూపాయలు అని చెప్తే అబ్బా అంత రేటా అనేసి అన్నారు. కానీ నలభై రూపాయలకైతే అమ్మేసామండి. యాభై రూపాయలు చెప్తే ఎవరు తీసుకోలేదు. కలర్ బాగున్నాయి కదా సేల్ అయిపోన్లే అని చెప్పేసి ఫైనల్ రేట్ నలభై రూపాయలకి అమ్మాము. ఈ బ్యాగ్ వచ్చేసి మనం అంబ్రెల్లా తీసుకున్నాం కదండి, దానికి వచ్చింది. కంపెనీ పేరు అయితే క్యామెల్ అండి. దీనికి ఒక లాడీ లాంటిది కూడా ఇచ్చారండి. అంటే చేతిలో పట్టుకోకుండా ఇట్లా భుజానికి కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే రోజు సాయంత్రం పూట నేను ఇంట్లోనే టీ చేసి తాగొచ్చేదాన్ని అండి. కానీ ఈ రోజు మాత్రం బయట తీసుకొచ్చినారు. చిన్న పని మీద ఆయన బయటకు వెళ్ళాల్సి వచ్చింది, అందుకే నేను ఇంటికి వెళ్ళలేదు సాయంత్రం. అప్పుడప్పుడు ఇట్లా బయట కూడా తెచ్చుకొని తాగుతుంటాము. అదేంటోనండి, ఒక పూట అన్నం లేకుండా అయినా ఉంటానేమో కానీ సాయంత్రం పూట టీ లేకుండా మాత్రం ఉండలేను. అది అలవాటు అయిపోయింది. కరెక్ట్ ఆ టైంకి టీ తాగలేదంటే మాత్రం హెడేక్ వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు. ఈ విషయం అందరికీ కాకపోయినా టీ లవర్స్కి బాగా అర్థమవుతుందండి, ఆ టైంకి టీ తాగకపోతే ఎలా అవుతుంది అనేది. సరే సర్లేండి, ఇంకా టీ విషయం పక్కన పెట్టేస్తాం. ఈ రోజు అయితే అరటి పండ్లు అన్నీ కూడా పెద్ద సైజే వచ్చినాయండి. ఎక్కువ పప్పాయి పండ్లు అయితే అన్నీ అయిపోయాయి. ఇంక రెండు పీసులు మాత్రమే మిగిలినాయండి. ఇంక సాయంత్రం అయ్యింది కదా అని చెప్పి మా ఆయన అయితే అంబ్రెల్లా తీసేస్తున్నారు. అంబ్రెల్లా క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీన్ని మర్చిపెట్టేటప్పుడే ఒక కస్టమర్ అయితే వచ్చినారనమాట. ఇంక వాళ్ళకి పండ్లు ఇస్తున్నారు. వాళ్ళని పంపించిన తర్వాత దాన్ని తీసి పెట్టచ్చులే అని పక్కకు పెట్టేస్తున్నారు. మన అరటిపళ్ళ వ్యాపారం ఈ రోజు కూడా పర్లేదండి. నిన్నైతే కొంచెం స్లోగానే ఉండింది. నిన్న నేను వీడియో పెట్టలేదు. సేమ్ చిన్న సైజ్ అంబ్రెల్లాలు ఎలా ఉంటాయో ఇది కూడా అలాగే ఉందండి. కాకపోతే ఆ స్టిక్స్ మాత్రం రెండు ఇచ్చినారనమాట మనకి. ఎందుకంటే అంబ్రెల్లా హైట్ రావాలి కాబట్టి కంపల్సరీ ఇంకొక స్టిక్ అయితే దానికి అటాచ్ చేసి పెట్టాలి. ఇక్కడ చూపిస్తున్న స్టిక్కేనండి ఎక్స్ట్రాగా ఉండేది. అంటే దీన్ని దానికి అటాచ్ చేస్తే కనుక హైట్ వస్తుంది. ఇక్కడ కింద ఉండేదైతే స్టాండ్. ఆ స్టాండ్ అయితే చెప్పాను కదా, అంబ్రెల్లా గాలి ఎక్కువగా ఉన్నప్పుడు కదలకుండా ఉండడానికి అయితే తీసుకున్నాము. వెయిట్ ఎక్కువగా ఉందండి స్టాండ్, కాబట్టి అంబ్రెల్లా ఎంత గాలి వచ్చినా కూడా కదలదన్నమాట. ఈ రోజు అయితే సాయంత్రం ఆరున్నర కల్లా వ్యాపారాన్ని అయితే క్లోజ్ చేసామండి. పండ్లు అన్ని కూడా అమ్మేస్తున్నారు. మా ఆయనే బండి తోసుకొచ్చినారు ఇంటికి. ఈ రోజు అరటి పండ్లు అయితే నాలుగు వందల పది వేస్తున్నారండి. ఇంక నేను బాక్స్ లో అంబ్రెల్లా పైనకి తీసుకొచ్చేస్తున్నాను. లాభం పర్లేదు, మూడు వందల యాభై వచ్చింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.